అందరికీ నమస్తే. శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక మోటార్ కారులో శవం. మొదటి భాగం. లలిత ఆమె భర్త రఘు నగలు కొట్లో నుంచి బయటికి వచ్చారు. లలిత మాటిమాటికి తన వేలికి ఉన్న ఉంగరాన్ని చూసుకుంటోంది. రఘు కూడా లలిత చేతిని గర్వంగా చూస్తున్నాడు. మరి మీరు చేతి గడియారం కొనుక్కోరు అంది లలిత రఘు కళ్ళల్లోనికి చూస్తూ. కొనుక్కోను మరి అన్నాడు రఘు నవ్వుతూ. 10 గజాలు నడిచి ఒక గడియారాల షాపులోనికి వెళ్లారు ఇద్దరూ. బీరువాల్లో ఉన్న గడియారాలన్నీ బయటికి తీయించారు. గంటసేపు వెతికి వెతికి ఒక చేతి గడియారాన్ని ఏరారు. దాని ఖరీదు 35 రూపాయలు. రఘు ఆ గడియారం చేతికి పెట్టుకున్నాడు. లలిత భర్త చేయి చూసి మురిసిపోయింది. మీ చేతికి అది చాలా అందంగా ఉందండి అన్నది లలిత. రఘు సంతోషంతో నవ్వాడు. మరొక్కసారి తన చేతినున్న గడియారాన్ని చూసుకున్నాడు. పద ఇక పోదాం అన్నాడు. ఇక్కడి నుంచి ఎక్కడికి అడిగింది లలిత. ఇంకెక్కడికి, ఇంటికే అన్నది లలిత గోముగా భర్త చెయ్యి గిల్లుతూ. రఘు పకపకా నవ్వాడు. సరేలే సినిమాకి పోదాంలే అన్నాడు. రఘు పోస్టాఫీసు గుమస్తా. అతనికి లలితకి వివాహమయ్యి 1 సంవత్సరమైంది. ఆ రోజు వాళ్ళ వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్నారు. అందుకే లలితకి ఉంగరం కొన్నాడు. తను రిస్ట్ వాచి కొనుక్కున్నాడు. నెలకి 120 రూపాయల జీతమైన పొదుపు జాగ్రత్త గల మనిషి రఘు. లలిత కూడా భర్తతో సహకరిస్తూ వస్తువులు పొదుపుగాను జాగ్రత్తగాను వాడుతోంది. విలాసాలకి వింతలకు యథేచ్ఛగా డబ్బు ఖర్చు పెట్టే సత్తువ లేకపోయినా వాళ్ళు లేమి ఎన్నడూ అనుభవించలేదు. లలిత రఘు బజారు వీధి దాటారు. రాత్రి 7:30 కావస్తోంది. 4 ఫర్లాంగులు నడిస్తే మరొక బజారు వీధి వస్తుంది. అక్కడే సినిమా హాలు ఉంది. ఇంకా సినిమాకు టైం కాలేదు. నింపాదిగా నడుస్తున్నారు. వీధి దీపాలు నక్షత్రాల మల్లే మిణుకు మిణుకుమంటున్నాయి. వీధికి అవతల పక్కన ఒక చిన్న పార్కు ఉంది. కాసేపు పార్కులో కూర్చుందామా అన్నాడు రఘు. లలిత తల ఊపి రోడ్డుకు అడ్డంగా నడిచింది. రయ్యమంటూ ఎక్కడి నుంచి వచ్చిందో ఒక పెద్ద కారు వచ్చింది.
కారు హెడ్లైట్సు వీధినంతా ఒక్కసారిగా జిగేలుమనిపించాయి. బొయ్యుమని హారన్ మోగింది. రఘు ఉలిక్కిపడ్డాడు. తనకన్నా 4 అడుగుల ముందున్న తన భార్యను చూశాడు. కారు వచ్చేస్తుంది. లలిత బెదిరిన లేడిలా అటూ ఇటూ పరిగెత్తిందే కాని రోడ్డు మధ్య నుంచి ఒక పక్కకు వెళ్ళలేదు. రఘు ముందుకు ఒక్క ఉరుకు ఉరికి లలితను ఒక్క తోపు తోశాడు. లలిత రోడ్డుకు అవతల వైపు పడ్డది. శరవేగంతో వస్తున్న కారు బంపరు రఘు తొడకి తగిలింది. ఆ దెబ్బకు అతను రోడ్డుకి అవతల 10 అడుగులు దూరం వెళ్ళి పడ్డాడు. పడుతూ ఒక కేక పెట్టాడు. అతనితో పాటు లలిత కూడా ఒక కేక పెట్టింది. పార్కులో నుంచి జనమంతా పరిగెత్తుకుంటూ వచ్చారు. వీధిలో ఉన్న జనం రఘు చుట్టూ చేరారు. కొందరు లలిత దగ్గరికి వెళ్లారు. ఆ మోటారు కారు మాత్రం ఆగకుండా వేగంగా వెళ్ళిపోయింది. లలిత ఏడుస్తూ రఘు పడి ఉన్న చోటికి పరిగెత్తింది. అప్పటికే ఒకరిద్దరు రఘుని లేవతీసి కూర్చోపెట్టడానికి ప్రయత్నించారు. కానీ రఘుకి స్పృహ లేదు. డాక్టర్ని పిలవండి అని ఎవరో అన్నారు. పోలీసులకు చెప్పవద్దు అన్నారు మరొకరు. లలిత భర్త పక్కన కూర్చుని కళ్ళనీళ్లు పెట్టింది. ఎన్నో విధాల రఘుని పిలిచింది. అతను పలకలేదు. అతనికి స్పృహ రాలేదు. ట్రాఫిక్ పోలీసులు వచ్చారు. వాళ్ళు వచ్చిన 10 నిమిషాలకు అంబులెన్స్ వచ్చింది. స్ట్రెచ్చర్ మీద రఘుని అంబులెన్స్లో ఎక్కించారు. లలిత భర్తతో కూడా వెళ్ళింది. మీరు ఆసుపత్రికి వెళ్ళండి, నేను వచ్చి మిమ్మల్ని కలుసుకుంటాను అన్నాడు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ లలితతో. గుండెలు బద్దలయ్యే దుఃఖం వల్ల కట్టలు తెంచుకుని పారే నదీ జలాల మల్లే లలిత కళ్ళ వెంట నీళ్లు ప్రవహిస్తున్నాయి. అంబులెన్స్ ఆసుపత్రికి చేరుకున్నది. స్ట్రెచ్చర్ మీద రఘుని లోపలికి తీసుకువెళ్లారు. లలితకు ఒక బెంచి చూపించి దాని మీద కూర్చోమన్నారు. తెల్లని దుస్తులు ధరించిన డాక్టర్లు, నర్సులు తళతళా మెరుస్తున్న నేల మీద నడుస్తున్నారు. కళ్ళు అప్పగించి అందరినీ దీనంగా చూస్తోంది లలిత. అరగంట అయింది. ఒక నర్సు లలిత దగ్గరికి వచ్చింది. ఎలా ఉంది? అడిగింది లలిత వణుకుతున్న కంఠంతో. డాక్టర్ మిమ్మల్ని పిలుస్తున్నారు అని చెప్పింది నర్సు. లలిత పంచప్రాణాలు ఎగిరిపోయాయి. తను అడిగిన ప్రశ్నకు నర్సు సమాధానం చెప్పలేదు. డాక్టర్ కుర్చీ చూపించి లలితను కూర్చోమన్నాడు. డాక్టర్, ఏమిటి చెప్పండి, ఆయనకి ఎలా ఉంది? అడిగింది లలిత. డాక్టర్ చిన్నగా దగ్గి, ప్రాణాపాయం లేదు కానీ కుడికాలి ఎముక తొడదాకా పిప్పి అయిపోయింది. కాలు పూర్తిగా తీసేయాలి, తప్పదు అన్నాడు. లలిత గుడ్లప్పగించి డాక్టర్ని చూసింది. తన రఘు, తన భర్త కాలు లేని కుంటివాడవుతాడా?
నిశ్చలంగా రాతి బొమ్మలా డాక్టర్ని చూసింది లలిత. అంతవరకు అదృష్టమే, అసలు ప్రాణం పోవలసింది అంది నర్సు. లలిత అట్లాగే రాతి బొమ్మలా కూర్చుంది. తన భర్త, తన రఘు కుంటివాడు. తమ వివాహ వార్షికోత్సవం రోజున జరిగింది ఘోరం. ఆ ఆలోచనే ఆమె తలలో తిరుగుతుంది. డాక్టర్ లేచాడు. చరచరా నడుస్తూ ఆపరేషన్ థియేటర్లోనికి వెళ్ళాడు. లలిత భోరుమని ఏడవటం మొదలుపెట్టింది. ఆ బెంచి మీద కూర్చుని అలా ఎంతసేపు వెక్కి వెక్కి ఏడ్చిందో ఆమెకే తెలియదు. అలసిపోయి శోష వచ్చి కన్నుమూసింది. ఎవరో వచ్చి, ఏమండి నిద్రపోతున్నారా అనేసరికి ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. చుట్టూ ఒకసారి చూసి కళ్ళు తుడుచుకుని లేచి నిలుచుంది. ఆమెకి ఎదురుగా పోలీస్ ఇన్స్పెక్టర్ నిలబడి ఉన్నాడు. ఇంతకీ ఈ ప్రమాదం ఎలా జరిగింది? ఆ కారును మీరు చూసారా? అడిగాడు ఇన్స్పెక్టర్. లలిత చీర కొంగుతో కళ్ళు తుడుచుకుని, లేదండి, నేను చూడలేదు. బ్రహ్మరాక్షసిలాగా దూసుకుంటూ వచ్చింది. బ్రహ్మరాక్షసి కళ్ళమల్లే కారుకున్న దీపాలు రెండూ మీదకి వచ్చాయి. మా వారు నన్ను రక్షించారు. కానీ ఆగిపోయింది లలిత. ఇన్స్పెక్టర్ లలితని మరికొన్ని ప్రశ్నలు అడిగాడు. ఆ కారు గుర్తులు ఏమైనా తెలుస్తాయేమోనని ప్రయత్నించాడతను. కానీ లలిత ఏమీ చెప్పలేకపోయింది. ఆఖరుకు ఆ కారు రంగు కూడా చెప్పలేకపోయింది. ప్రమాదం జరిగిన చోట అందరినీ అడిగాను, ఎవరూ చెప్పలేదు. చూసినా కొందరు చెప్పరు. పోలీస్ కేసులో సాక్ష్యం ఇవ్వటమంటే మన దేశస్థులకి చాలా భయం. మనకెందుకు వచ్చిందని ఏమీ చూడలేదని అనేస్తారు. అయినా తెలుసుకుంటానులేండి, ఆ కారు తోలిన వాణ్ణి పట్టుకుని తీరతాను అని ఇన్స్పెక్టర్ వెళ్ళిపోయాడు. వాళ్ళ సంభాషణ అంతా వింటున్న ఒక నర్సు లలిత దగ్గరికి వచ్చి ఆమె తల నిమురుతూ, ఆ కారుని అంత వేగంగా ఒళ్ళు తెలియకుండా నడిపిన రాక్షసుడెవరో కనుక్కోవాలి, వాడికి బుద్ధి చెప్పాలి, బాగా నష్టపరిహారం కూడా తీసుకోవచ్చు అన్నది. లలిత కళ్ళల్లో నీళ్లు నిండాయి. ఆ జన్మాంతము కుంటితనానికి నష్టపరిహారమేమిటి? ఎంత ఇచ్చినా మళ్ళీ కాలు రాదుగా అన్నది. నిజమే, అందుకని నష్టపరిహారం తీసుకోకుండా ఊరుకుంటారా ఎవరైనా? పోయిన కాలు ఎలాగూ పోయింది, దానికి ఇప్పుడు ఎవరూ ఏమీ చేయలేరు. కొంత డబ్బైనా అన్నది నర్సు. ఇన్స్పెక్టర్ కనుక్కుంటానన్నారుగా అన్నది లలిత. ఏమో, కనుక్కోవచ్చు, కనుక్కోలేకపోవచ్చు. పోలీసులకు చాలా పని ఉంటుంది. ఇది ఒక్కటేనా కేసు? డిటెక్టివ్ యుగంధర్ని కలుసుకుని ఆ కారు యజమాని ఎవరో పట్టుకోమని అడగటం మంచిదని డాక్టర్ గారు మీకు చెప్పమన్నారు అంది నర్సు. యుగంధరా? ఆయన మాలాంటి వాళ్ళని అసలు చూస్తాడా? ఆయనకు నేను ఫీజు ఇచ్చుకోగలనా అన్నది లలిత నిస్పృహతో.
డిటెక్టివ్ యుగంధర్ది చాలా ఉదార స్వభావం. ఆయన కష్టాల్లో ఉన్నవారికి సహాయం చేస్తారు అని చెప్పి నర్సు తన డ్యూటీ మీద వెళ్ళిపోయింది. లలిత ఆలోచించుకుంటూ అక్కడే బెంచి మీద కూర్చుంది. రఘుకి కారు ప్రమాదం జరిగినప్పుడు అక్కడే దగ్గరలో ఉన్న పార్కు పక్కన మరొక మోటారు కారు ఆగి ఉంది. అందులో మధ్య వయసులో ఉన్న ఒక స్త్రీ, ఒక పురుషుడు కూర్చుని ఉన్నారు. ఒక మోటారు కారు బొయ్యమంటూ హారన్ వేస్తూ వేగంగా రావటం ఆ ఇద్దరూ చూశారు. రఘు మీదకు ఆ కారు పోవటము, రఘు కింద పడిపోవటం కూడా చూశారు. ఆగకుండా శరవేగంతో తమ కారు పక్కనుంచే ఆ కారు వెళ్ళిపోవటం కూడా చూశారు. కారులోని స్త్రీ వెళ్ళిపోతున్న ఆ కారు నెంబర్ చూసింది. ఆ కారు ఆకారాన్ని బట్టి దాని పేరు కూడా ఆమె తెలుసుకుంది. ఓ చిన్న కాగితము, పెన్సిలు ఇలా ఇయ్యి అన్నదామె తన పక్కన కూర్చున్న మనిషితో. ఎందుకు? ఆ కారు నెంబర్ నోట్ చేయటానికి. చూడు, మనిషిని చంపేసి ఆగకుండా ఎలా పారిపోతున్నాడో రాక్షసుడు అన్నదామె ఆవేశంతో. బాగానే ఉంది, నెంబరు వ్రాసుకుని ఏం చేద్దామని నీ ఉద్దేశం? అడిగాడు అతను. పోలీసులకు చెబుతాను అన్నదామె. అతను బదులు చెప్పకుండా కారు స్టార్ట్ చేశాడు. ఆమె వెనక్కి తిరిగి ప్రమాదం జరిగిన వైపు చూస్తోంది. అక్కడ జనం పోగవుతున్నారు. పాపం చచ్చిపోయాడేమో అంది ఆమె. కారు వీధి మలుపు తిరిగేంతవరకు అతనేమీ మాట్లాడలేదు. నువ్వు పోలీసులకు ఆ నెంబరు రిపోర్ట్ చేస్తే మెజిస్ట్రేట్ కోర్టుకు వెళ్ళి సాక్ష్యం చెప్పవలసి వస్తుంది. అప్పుడు నిన్ను 1,00,000 ప్రశ్నలు అడుగుతారు. అసలు నువ్వు పార్కు దగ్గర ఎందుకున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు అని అడుగుతారు. నేను రావాల్సి వస్తుంది. అతను ఇంకా ఏమో చెప్పబోతున్నాడు. ఆమె నవ్వింది. సరేలే, అర్థమైంది. మన బండారం బయటపడుతుందంటావు అంతేగా? అవును, నువ్వేం బెంగపడక్కర్లేదు. నువ్వు కాకపోతే మరెవరైనా చెబుతారు ఆ కారు నెంబరు. మునిగిపోయిందేమీ లేదు అన్నాడతను విసుగ్గా. విమలాదేవి ఉలిక్కిపడి నిద్రలేచింది. ఎవరో దబదబా తలుపు కొడుతున్నారు. చటుక్కున లేచి కూర్చుంది. కిటికీ వంక చూసింది. అప్పుడే తెల్లారినట్లు కనబడ్డది. ఇంకా ఎండ రాలేదు. కళ్ళు నులుముకుంటూ ఎవరది అని కేకవేసింది. అమ్మగారు, అమ్మగారు, త్వరగా తలుపు తీయండి అంటూ దాసీది బయట నుంచి కేకపెట్టింది. విమలాదేవి చికాకు పడుతూ లేచి నిలబడ్డది. చరచరా తలుపు దగ్గరికి వెళ్ళి, ఎందుకట్లా కేకలేస్తావు, ఏం కొంప మునిగింది అంటూ తలుపు తెరిచింది. వెంటనే దబీమని మళ్ళీ తలుపు మూసేసింది విమలాదేవి.
తలుపు వెనక ఒక్క దాసీదే కాదు, డ్రైవర్ కూడా ఉన్నాడు. అప్పుడే పక్క మీద నుంచి లేచిన విమలాదేవి ఒంటి నిండా బట్టలేదు. దాసీదాని గొంతు విని చీర సరిగ్గా సర్దుకోకుండానే తలుపు తెరిచింది. పమిటి సరిగ్గా వేసుకుని మళ్ళీ తలుపు తెరిచింది విమలాదేవి. ఏమిటిది? ఎందుకు ఇద్దరూ ఇలా ఆగిపోయి దాసీదాని మొహం, డ్రైవర్ మొహం చూసి ఏదో ఆపత్తు సంభవించిందని తెలుసుకుంది విమలాదేవి. ఏం జరిగింది అని అడిగింది కంగారుగా. అమ్మగారు, షెడ్లో మన కారులో ఒక శవం ఉందండి అంది దాసీది రొప్పుతూ కీచు గొంతుతో. విమల డ్రైవర్ వంక చూసింది. అవునండి, నేనిప్పుడే వచ్చాను. కారు తుడుద్దామని షెడ్లోనికి వెళ్ళాను. కారులో శవం ఉందండి అన్నాడతను. విమల ఆ నౌకర్లిద్దరినీ ఒకసారి యగాదిగా చూసి, ఎవరిదా శవం అని అడిగింది. ఎవరోనండి, నాకు తెలియదు అన్నాడు డ్రైవర్. విమల ఒక నిట్టూర్పు విడిచింది. ఆ శవం జనార్దనరావేమో అన్న భయం ఓ 2 నిమిషాలు ఆమెను కలతపెట్టింది. ఇలా దిక్కులు చూస్తూ నిలబడతావేం, వెళ్ళి ముందు పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయి అని డ్రైవర్తో చెప్పి, పద మనం వెళ్ళి చూద్దాం అన్నది దాసీదానితో. గబగబా మెట్లు దిగి తోటలోనికి వెళ్ళి కారు షెడ్డు వైపు నడిచింది విమల. కారు షెడ్డు తలుపులు బార్లా తెరిచి ఉన్నాయి. తిన్నగా లోపలికి వెళ్ళింది. కారు తలుపు ఒకటి తెరిచి ఉంది. విమల నెమ్మదిగా తలుపులోంచి తొంగి చూసింది. కారు వెనక సీటులో ఒక మనిషి అడ్డంగా పడి ఉన్నాడు. మొహం కనిపించటం లేదు. పక్కకి తిరిగి ఉంది. తల దగ్గర గడ్డకట్టిన రక్తం ఎర్రగా కనిపించింది. విమల కారు చుట్టూ తిరిగి అవతల వైపుకు వెళ్ళింది. విమలతో దాసీది కూడా వెళ్ళింది. అవతల పక్కన ఉన్న కారు తలుపు మూసి ఉంది. అద్దం కూడా పైకి ఎత్తి ఉంది. అద్దానికి మొహం ఆనించి విమల జాగ్రత్తగా కారులో చచ్చి పడి ఉన్న మనిషి మొహం చూసింది. దృష్టి మరల్చుకోలేకపోయింది. రెప్ప వాల్చకుండా చూస్తూ 2 నిమిషాల పాటు స్తంభించిపోయింది. విమల మొహంలో నెత్తురు చుక్కలేదు. ఒళ్ళంతా ముచ్చెమటలు పోశాయి. అమ్మగారు అంటూ దాసీది కంగారుగా విమలను సమీపించింది. విమల మాట్లాడలేదు. స్పృహ తప్పి నేల మీద కుప్పగా కూలిపోయింది. క్రిందికి ఒరిగిపోతున్న విమలను చేతులతో పట్టుకుంటూ డ్రైవర్, డ్రైవర్ అని కేక వేసింది దాసీది. డ్రైవర్ ఇంట్లో నుంచి పరిగెత్తుకుంటూ వచ్చాడు. దాసీది చీర కొంగుతో విమలకు విసురుతోంది. ఏమైంది అడిగాడు డ్రైవర్. దాసీది చెప్పింది. పోలీసులకు ఫోన్ చేశాను, వస్తున్నారు. ఇక్కడ గాలి లేదు, సాయం పట్టు, అమ్మగారిని ఇంట్లోనికి తీసుకువెళదాం అన్నాడు డ్రైవరు. డ్రైవరు విమల కాళ్ల దగ్గర పట్టుకున్నాడు. దాసీది భుజాలు పట్టుకున్నది. నెమ్మదిగా విమలని ఇంట్లోనికి తీసుకువెళ్ళి హాల్లో సోఫా మీద పడుకోబెట్టారు. దాసీది నీళ్లు తీసుకువచ్చి విమల మొహం మీద చల్లింది. విమల కళ్ళు తెరవలేదు. డ్రైవర్ షెడ్ దగ్గరికి వెళ్ళి కాపలాగా నిలుచున్నాడు. 10 నిమిషాల్లో క్రైమ్ బ్రాంచ్ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు, అతని అసిస్టెంట్ శివం నలుగురు కానిస్టేబుల్తో సహా వచ్చారు. డ్రైవర్ ఇన్స్పెక్టర్కు ఎదురు వెళ్ళి, ఇటు రండి సార్ అన్నాడు. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు తల ఊపి డ్రైవర్తో షెడ్ దగ్గరికి వెళ్ళాడు. డ్రైవర్ కారులో ఉన్న శవాన్ని ఆయనకు చూపించాడు. నువ్వు వెళ్ళి బయట నిలబడు అని డ్రైవర్కి చెప్పి నేలంతా ఒకసారి కలయ చూశాడు ఇన్స్పెక్టర్. చాలా అడుగుజాడలు అస్పష్టంగా కనిపించాయి. స్వరాజ్యరావు చికాకుతో కనుబొమ్మలు చిట్లిస్తూ కారు తలుపు దగ్గరికి వెళ్ళి తొంగి చూశాడు. ఒక కాలు కారు లోపల పెట్టి కారులోనికి వంగి శవం చేతిని ముట్టుకుని చూశాడు. శరీరం బాగా చల్లగా ఉంది. రిగర్ మార్టిన్ చాలాసేపటి క్రిందే ప్రారంభమై ఉండాలనుకున్నాడతను. మెడలోకి తుపాకీ గుండు దూసుకుపోయినట్లు మెడ మీద రంధ్రం కనిపించింది. తల సీటు మీద నుంచి క్రిందకు వేలాడుతుండటం వల్ల గాయంలోంచి కారిన రక్తం మొహం మీద, తల మీద గడ్డ కట్టుకుని ఉండటం కూడా చూశాడు. కనుక ఆ మనిషి కారులో వెనక సీటులో కూర్చుని ఉండగా ఎవరో పిస్తోలు పేల్చి ఉండాలి. గుండు తగలగానే ఆ మనిషి ఒక పక్కకి ఒరిగిపోయి ఉంటాడు. ఇది ఆత్మహత్య అయి ఉండటానికి వీల్లేదు. గుండు మెడ వెనకాల తగిలింది. ఆత్మహత్య చేసుకునే మనిషి ఎవడు పిస్తోల్తో మెడ వెనకాల కాల్చుకోడు అని స్వరాజ్యరావు తనలో తానే తర్కించుకుంటున్నాడు. సీటు ముందు ఉన్న తివాసీని జాగ్రత్తగా పరిశీలించాడతను. కాల్చి పడేసిన సిగరెట్ పీకలు రెండు కనిపించాయి. జాగ్రత్తగా వాటిని తీసి కారు దగ్గర నిలబడి ఉన్న సార్జెంట్ శివానికి అందించాడు. సార్, ఫోటోగ్రాఫర్లు వచ్చారు అన్నాడు శివం. స్వరాజ్యరావు తల ఊపి కారులోంచి దిగాడు. ఫోటోలు తీసిన తర్వాత శవం జేబులు సోదా చెయ్యి, కారంతా గాలించి వెతుకు, నేను డ్రైవర్తో మాట్లాడుతూ ఉంటాను అని చెప్పి ఇన్స్పెక్టర్ షెడ్ బయటికి వెళ్ళిపోయాడు. ఇన్స్పెక్టర్ని చూడగానే డ్రైవర్ లోకనాథం చేతిలోని బీడీని గిరాటేసి నిటారుగా నిలబడ్డాడు. ఏం జరిగింది? ఈ శవం ఇక్కడ ఎందుకుంది? నువ్వే కదూ ఫోన్ చేసింది అని స్వరాజ్యరావు డ్రైవర్ని అడిగాడు.
అవును సార్, అమ్మగారు మీకు ఫోన్ చేయమంటే చేశాను. ఈ చచ్చిపోయిన మనిషి ఎవరు? నాకు తెలియదు సార్. నేను పొద్దున్నే పనిలోనికి వచ్చాను. షెడ్ తలుపు తెరిచి కారు తుడుద్దామని కారు దగ్గరికి వెళ్ళాను. శవం కనిపించింది. వెంటనే ఇంట్లోనికి వెళ్ళి దాసీదానికి చెప్పాను. ఇద్దరం అమ్మగారిని నిద్రలేపాము. అంతే సార్ అన్నాడు లోకనాథం గుక్క తిప్పుకోకుండా. సరే, నువ్వు పొద్దున్న వచ్చినప్పుడు షెడ్ తలుపు తాళం వేసి ఉందా? లేదు సార్, నేను నిన్న సాయంకాలమే ఇంటికి వెళ్ళిపోయాను. తర్వాత అమ్మగారు సినిమాకు వెళ్ళారట. సినిమా నుంచి వచ్చి కారు షెడ్లో పెట్టారట. తలుపు తాళం వేయలేదనుకుంటాను అన్నాడు డ్రైవర్. ఇంతకీ చచ్చిపోయిన ఈ మనిషి ఎవరో నీకు తెలియదంటావు, అవునా? అని విమలను కలుసుకునే ఉద్దేశంతో ఇన్స్పెక్టర్ ఇంటి గుమ్మం వైపు నడిచాడు. డ్రైవర్ అతని వెనకే వెళ్ళాడు. ఇంతలో బయట ఒక కారు ఆగటము, అందులో నుంచి పోలీసు సజ్జను దిగటము చూసి ఇన్స్పెక్టర్ గేటు దగ్గరికి వెళ్ళాడు. మళ్ళీ శవం షెడ్డులో ఉందని, లోపల ఫోటోగ్రాఫర్లు ఉన్నారని, వాళ్ళ పని అయిపోగానే శవాన్ని పరీక్ష చేయమని డాక్టర్కు చెప్పి తర్వాత స్వరాజ్యరావు ఇంట్లోనికి వెళ్ళాడు. విమలాదేవి కొంచెం తేరుకుని అప్పుడే కళ్ళు తెరిచింది. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు రావటం చూసి లేచి కూర్చోబోయింది. క్షమించండి, లేవకండి, మిమ్మల్ని రెండు ప్రశ్నలు అడగాలి అంతే. శవాన్ని చూసి మీరు మూర్చపోయారని డ్రైవర్ చెప్పాడు అంటూ స్వరాజ్యరావు విమలాదేవికి సమీపంగా వెళ్ళి నిలబడ్డాడు. విమలాదేవి లేచి కూర్చుని, ఆ కుర్చీ అలా లాగు అని డ్రైవర్కి చెప్పి కూర్చోండి అన్నది ఇన్స్పెక్టర్ని చూసి. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.